ప్రయారిటీ ఇద్దామని చెప్పే పదం ఆయన చెప్తా ఉన్నారు. ఆయన ఒకసారి చెప్తే కూడా నిలబడతారని మీ అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా మనం ఈరోజు అందరం కూడా, కానీ అల్టిమేట్గా మళ్ళా పని అందరం కలిసి ప్రయత్నిద్దాం. ఎంతైనా పర్వాలేదు, మనం గెలిపించుకోవాలి. నన్ను నేను గెలిపించుకోవడం కంటే ఇంకొక వ్యక్తిని గెలిపించుకోవడంలో తృప్తి ఉంటుంది. ఎంత నిద్రలేని రాత్రులు గడిపాను, ఎందుకంటే కొంతమంది నుంచి కోఆపరేషన్ లేకపోతే ఎంత టెన్షన్ పడ్డాను. మరింత అందరినీ కూడా కార్యకర్తల్ని కానీ నాయకుల్ని కానీ వీరందరినీ కూడా గుర్తించి దగ్గరకు తీసుకోవాలి అననే ఆ కాన్సెప్ట్లోకి అయితే ఆయన రావడం కూడా జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ కమిట్మెంట్ పోయిన ప్రతిసారి కూడా చెప్తా ఉన్నారు. సో అది మనకు ఒక మంచి అంశం. కాబట్టి మనము ఈ టైంలో మనకు చేతనైనంత నేను ఒక్కనే బాగుండాలని కోరుకుంటే అది మంచి సమాజాన్ని ఏర్పరచలేదు. అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేయమని చెప్పినప్పుడు అప్పుడున్న పరిస్థితుల్లో నేను కంటెస్ట్ చేసినటువంటి సీట్లో గెలవడం సాధ్యం కాదు, మీరు కంటెస్ట్ చేయొద్దు అని నాకు 100 మంది పరిచయాలు ఉంటే 100 మంది చెప్పిన మాట అయితే ఓడిపోతామేమో అని ఆలోచనతో వెళ్ళడం, అందరి ఆశీస్సులతో ఇప్పుడు దాకా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు గెలవని సీట్ అది గెలవడం జరిగింది.
ఎమ్మెల్సీ గారికి, Parvathareddy Chandra Sekhar Reddy గారికి, మిగతా కార్పొరేటర్లకి, నాయకులకి, మా 16వ డివిజన్ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్స్కి ప్రధానంగా చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను పార్టీ YSRCP పార్టీ ఆవిర్భావం నుంచి ఒక సైనికుని లెక్క పనిచేస్తున్నాను. నేను ఏ రోజు ఏ పదవులు ఆశించలేదు, ఆశించినా వచ్చే పరిస్థితి కూడా కనపడలేదని నేను కేవలం పార్టీ కోసమే, ఎవరున్నా కూడా పార్టీ మనుగడ ఉండాలా, పార్టీ నాయకులు మనల్ని నమ్ముకున్న నాయకులు, పెద్ద నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉంటేనే పెద్ద నాయకులు ఏదైనా వాళ్ళు సాధించేది, వాళ్ళ కోసం మనం పనిచేయాలనే క్రమంలో ఇక్కడి దాకా వచ్చాను. ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు నిజంగా ఆత్మీయ సమావేశం అంటే చంద్రశేఖర్ రెడ్డి సారు అన్న ఒక 20-25 మంది వచ్చినా చాలన్నా అన్నారు. ఎందుకంటే ఆయనలో ఉండే అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు చాలా వ్యతిరేకంగా ఉంది, ఎవరు రారేమో అన్న పిలిస్తే అన్న బాగా ఇబ్బంది పడతాడేమో. లేదు, నేను దాదాపుగా వార్డులో 50% తిరిగాను ఈ 5-6 రోజుల్లో. చాలామంది నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఇక్కడికి ఇంతమంది రావడం ఇవాళ నిజంగా ఒక నా అదృష్టంగా భావిస్తాను. నా అదృష్టంగా అంటే కూడా 16వ డివిజన్ ప్రజలు ఇక్కడ నిజంగా ఎప్పుడూ YSRCP వార్డుది. గతంలో ఇద్దరిని గెలిపించుకున్నాం, వాళ్ళ వాళ్ళ అవసరాలు ఏంటో మనకు తెలియదు కానీ పార్టీ వదిలి వెళ్ళిపోయారు. కానీ సముద్రం ఎప్పుడు ఎండదు.
ప్రతిదీ కూడా నేను ఈరోజు ఏ పథకం కూడా అమలు చేయలేను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా అసెంబ్లీ సాక్షిగానే చెప్పడం కూడా మనమందరం కూడా చూసాం. ప్రజల్లో ఈరోజు ఆగ్రహావేశాలు ఎక్కువగా ఉన్నాయి.
మళ్ళా YSRCPని గెలిపించుకోవాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా కలిగింది. ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజు నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉండి క్యాడర్ని అంతా కూడా అప్రమత్తం చేయడం, ఈ కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి, జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి గడిచిన కొంతకాలంగా అనేక కార్యక్రమాల్లో అందరూ కూడా చురుకుగా పాల్గొంటా ఉన్నారు. మరలా జమిలీ ఎలక్షన్స్ త్వరలోనే వస్తాయి. అంటే సుమారుగా 2.5 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల లోపల జమిలీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ జమిలీ ఎలక్షన్స్లో YSRCPకి మళ్ళీ పట్టం కట్టే అవకాశం ఈరోజు స్పష్టంగా కూడా కనపడుతుంది. సో ఇందులో భాగంగా ఒక కమిటీలు వేస్తా ఉన్నాం. అంటే ఎక్కడైతే ఈ కార్పొరేటర్లు అందరూ కూడా కొంతమంది YSRCPలో గెలిచి పార్టీలు మారడం జరిగిందో ఆ ప్లేసెస్ అన్నింటిలో కూడా ఈ అన్ని దగ్గరలో కూడా YSRCP కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా ఈరోజు 16వ డివిజన్ నుంచి ప్రారంభించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఇలా అనుబంధ విభాగాల అధ్యక్షులు అన్నీ కూడా డివిజన్ స్థాయిలో వేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా అందరూ కూడా కలిసికట్టుగా ఈ జయరాం రెడ్డి గారిని ఈరోజు 16వ డివిజన్కి అధ్యక్షుడిగా తీసుకోవడం కానీ, అలానే ఇంకా మిగతా పెద్దలు ఉన్నారు, సురేందర్ రెడ్డి గారు కానీ, రామరెడ్డి గారు కానీ, శశిధర్ రెడ్డి గారు కానీ, కృష్ణ కానీ, నాగమణి కానీ, ఇలా చాలామంది ఈ డివిజన్లో నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా సముచిత స్థానం ఈ డివిజన్ స్థాయిలో కానీ, సిటీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ వారందరికీ కూడా కల్పించడం, వారందరినీ కూడా గౌరవించడం, తప్పకుండా 16వ డివిజన్ని YSRCPకి కంచుకోటగా మార్చడంలో అందరితో కలిసి ప్రయత్నిస్తామని తెలియజేస్తాం.